అంతా నాకు కొంచెం బ్లీడ్ అవ్వడము, then దాని తర్వాత మళ్ళీ బేబీతో పాటు బ్లడ్ క్లాట్ అవ్వడము, దానికి నేను కంటిన్యూస్గా మెడిసిన్స్ తీసుకున్నా.
Anjali Pavan గారి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. Anjali Pavan గారు యాక్టర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు సొంత యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ తన కెరియర్ని బిల్డ్ చేసుకుంటున్నారు. అయితే పవన్తో పెళ్ళైన విషయం మనందరికీ తెలిసిందే. చందమామ అని తనకొక కూతురున్న విషయం కూడా మనకి తెలుసు. తన క్యూట్ లిటిల్ పిక్స్ని, మూమెంట్స్ని మనతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక రీసెంట్గా తన తల్లిని పోగొట్టుకున్నారు Anjali Pavan. తను రెండోసారి ప్రెగ్నెంట్గా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి టైంలో తన తల్లిని పోగొట్టుకున్నారు అంజలి గారు. అయితే 15 డేస్ బ్యాకే అంజలి గారికి డెలివరీ అయ్యింది. తనకొక పాప పుట్టింది. కానీ ఇప్పటి వరకు ఎవరికి ఆ న్యూస్ని షేర్ చేసుకోలేదు. కానీ అంజలి గారి బర్త్డే సందర్భంగా తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన శ్రీవాణి, నవీన అంజలి గారికి పండంటి బిడ్డ పాప పుట్టింది అని చెప్పి రివీల్ చేశారు. అయితే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఇంకా రివీల్ చేయలేకపోతున్నాను, బట్ కమింగ్ సూన్, తొందరగా రివీల్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చారు Anjali Pavan గారు. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.